హలో అండి, hi, welcome back to our channel. వంకాయ అంటే ఎంతమందికి ఇష్టమో ఒకసారి కామెంట్ చేయండి. వంకాయ కూర ఇష్టం ఉన్న వాళ్ళు ఒక్కసారి నేను చెప్పే స్టైల్లో వంకాయ కూర ట్రై చేయండి. నోట్లో పెట్టుకుంటే వెన్న కరిగిపోయినట్టు కరిగిపోతుందండి, అంత సూపర్గా ఉంటుంది ఈ కూర. అలానే ఎక్కువ టైం కూడా కాదు, సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. వీడియో చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వంకాయ కూర అంటే ఇష్టం ఉన్న మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఇప్పుడు రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత కాస్త కరివేపాకు కూడా వేసి అది కొంచెం చిటపట అయిన తర్వాత రెండు ఉల్లిపాయలని కట్ చేసుకొని ముక్కలుగా చేసుకొని వేసుకోండి. దీంట్లోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేస్తే ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. ఇవన్నీ వేసి బాగా కలిపేసి ఈ ఉల్లిపాయ అనేది మనకి సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గనివ్వండి. వంకాయ కూర అనేది సింపుల్గా వండేయాలి, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉండాలి. కొత్తగా ఉండాలనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోయి ఇప్పుడు ఒక పావు కిలో వంకాయలు ఇలా పొడుగ్గా చీరుకొని వేసుకోండి. ఇవి కొంచెం లేతగా ఉండేలా చూసుకోండి. అప్పుడు వంకాయ గింజ లేకుండా ఉంటే టేస్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. వంకాయ సెలెక్ట్ చేయడంలో కూడా కూర టేస్ట్ అనేది ఉంటుందండి. ఇలా మూత పెట్టుకొని మగ్గనివ్వండి. ఈలో మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక గుప్పెడు కొత్తిమీర ఫ్రెష్గా ఉన్నది, అలాగే స్పైస్కు కారంకి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు వేసుకోండి. దీంట్లో పొడి కారం వేయము, ఒట్టి పచ్చిమిరపకాయలే కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు, అలాగే ఒక ఇంచు అల్లం ముక్క, కొంచెం వెల్లుల్లిపాయ రెబ్బలు ఒలిచి వేసుకోండి. లేదు అంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంటే వంకాయలోనే వేసి మగ్గించండి. ఇవన్నీ వేసాక ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి వీటిని కోర్సుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఈ లోపుగా మనకు వంకాయలు అనేది మగ్గిపోయి ఉంటాయండి. చూడండి, లేత వంకాయలు తీసుకుంటే మనకు టైం ఎక్కువ పట్టదు, ఇలా ఫాస్ట్గా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కొత్తిమీర పేస్ట్ని ఇందులో వేసేసుకోండి. ఈ పేస్ట్ అనేది కొంచెం కోర్సుగా పట్టుకోండి, మరి మెత్తగా కాకుండా. అప్పుడు మనం కర్రీని తిన్నప్పుడు ఆ టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. ఇలా బాగా కలిపేసి ముక్కలకి అంతా కారం పట్టిన తర్వాత మూత పెట్టి పచ్చివాసన పోయే వరకు వేయించండి. ఇలా బాగా వేగిపోయింది చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో ఎక్కువ వాటర్ కాదండి, ఒక టీ గ్లాస్ మాత్రమే వాటర్ని వేసుకోండి. వేసుకొని ఇప్పుడు ఉప్పు అనేది చూసుకొని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని మంచిగా మరొకసారి కలిపేసి మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వండి. అంతే అండి, సింపుల్గా చాలా టేస్టీగా ఉండేటువంటి వంకాయ కూర అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇది ఆయిల్లో బాగా ఉడికి అలా నోట్లో పెట్టుకుంటే వంకాయ ఎప్పుడు లోపలికి వెళ్ళిపోతుందో కూడా తెలియదు, అంత సాఫ్ట్గా ఉంటుంది ఈ కర్రీ అనేది. ఇలా వేడివేడిగా వండుకొని దీన్ని మనం రైస్లోకే కాదండి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, ఇలా పూరీలోకి, దేంట్లో తిన్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. మనం టిఫిన్స్ ఏవైనా చేసుకున్నా కూడా ఈ కర్రీ కాంబినేషను బాగుంటుంది. ఈసారి మీరు ఈ వంకాయ కూర ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇంకేముంది, కూర వండుకున్నాక వేడివేడి అన్నం పెట్టుకొని కొంచెం ఎక్కువగా కూర కలుపుకొని తింటే ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. వంకాయ లవర్స్ మాత్రం దీన్ని బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలా వంకాయ కర్రీ చేసుకొని అన్నం తింటే రోజు తినేదానికన్నా ఒక రెండు ముద్దలు ఎక్కువే తింటామండి, అంత బాగుంటుందన్నమాట. ఈసారి వంకాయ కూర వండుకున్నప్పుడు మీరు కూడా ఈ స్టైల్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే వంకాయ అంటే ఇష్టం ఉన్న మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.